మనం ఉండలేం, పరిపాలన చేయాలనే స్థితికి వచ్చాడు. బ్రిటన్ బలహీన పడిపోయింది, సోవియట్ యూనియన్ బలపడింది. సోవియట్ యూనియన్ బలపడటం వల్లే, సోషలిజం బలపడటం వల్లే భారతదేశం స్వతంత్రం వచ్చింది. లేకపోతే వాడు ఇచ్చుండేవాడు కాదు, సత్యన ఇచ్చుండేవాడు కాదు. 45 తర్వాతనే స్వాతంత్రం ఇవ్వడానికి వాడు సిద్ధపడ్డాడు. 45కు ముందు వాడు పూర్తి స్వాతంత్రం ఇవ్వడానికి సిద్ధపడలా. అంటే వాడు సోవియట్ యూనియన్ శక్తి రేపు పొద్దున ఇవ్వకపోతే స్వాతంత్రం భారతదేశం కమ్యూనిస్ట్ దేశంగా మారిపోద్ది, కమ్యూనిస్టుల చేతిలో పోతే మనం పక్కలో బలం అవుతుందని చెప్పి భయపడి కాంగ్రెస్తో రాజీ చేసుకొని స్వాతంత్రం ఇచ్చారు. ఇవన్నీ చారిత్రకమైనటువంటి వాస్తవాలు. కాబట్టి ఇటువంటి ఒక వ్యవస్థ ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన వ్యవస్థ. ఇప్పుడు మన రాఘవ శర్మ గారు నాకు ఒక బుక్ ఇచ్చారు, కొత్త బంగారు లోకం అని ఏదో సినిమా టైటిల్ లాగుంది, లోపల కవితలు ఉన్నాయనుకున్నాను బొమ్మ అది చూసి. కానీ ఆయన చైనా వెళ్ళి వచ్చి చైనా గురించి రాశాడు. అంతకుముందు సోవియట్కు పోయిన వాళ్ళు అలాగే చాలా మంది 1919లోనే మన దేశంలో మన తెలుగు గడ్డ మీద ఉన్నవ లక్ష్మీనారాయణ అనే ఒక ప్రముఖ రచయిత, స్వాతంత్రోద్యమ స్వతంత్ర సమరయోధుడు కూడా జైలు కూడా వెళ్ళి వచ్చాడు. ఆయన నాకు అనిపిస్తుంది మాలపల్లె. ఈ మాలపల్లె నవల సోవియట్ యూనియన్ గురించి దాంట్లో ప్రస్తావించాడు ఆయన. సోవియట్ రాజ్యం కావాలి మనకని దాంట్లో ప్రస్తావించాడు 1919లోనే. అంటే సోవియట్ విప్లవం వచ్చిన 2 ఏళ్లకి అక్కడ నిరుద్యోగం లేదంట, అక్కడ పేదరికం లేదంట, అక్కడ అసమానతలు లేవంట, రైతులు భూములన్నీ రైతులేనట, ఫ్యాక్టరీలన్నీ కార్మికులు అట, పెత్తనం అంతా గ్రామస్తులు పంచాయతీలు అట, ఇవన్నీ రాశాడు అట అట అనుకుంటూ. అంటే ఎందుకని అప్పటికప్పుడు సమాచారం అంట. ఇప్పుడు ఇంటర్నెట్ లేవు కదా, వాళ్ళ వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా తెలిసినటువంటి నోటి మాట ద్వారా అందేటువంటి. రవీంద్రనాథ్ ఠాగూర్ రష్యాని, సోవియట్ యూనియన్ కీర్తిస్తూ కవితలు రాశాడు. మద్దతు తెలియజేసేవారు. ఇట్లాంటి పెద్ద పెద్ద కాంగ్రెస్ నాయకులు కూడా సోషలిజాన్ని ఆహ్వానించారు, సోవియట్ యూనియన్ని ఆహ్వానించారు. అలాంటి సోషలిజం కావాలి అని నెహ్రూ వ్యాసాలు కూడా రాశాడు, మనకు కూడా అలాంటి సమాజం కావాలని. అంతగా ప్రభావితం చేసింది మన దేశాన్ని. ఏమిటి ఎందుకని ఆడ విప్లవం రావడంతో ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఎన్నికల్లో కలవటానికి ముందు ఒకటి చెప్తారు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకొకటి చేస్తారు. ఎన్నికల్లో ఇచ్చే వాగ్దానానికి ఎన్నికల తర్వాత, ఎన్నికల్లో పేదవాళ్ళకి ఏమి ఇస్తామో చెబుతారు, ఎన్నికల తర్వాత కార్పొరేట్లకు ఏం చేయాలో చేస్తారు. కార్పొరేట్లకు పలానా వరాలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పనే చెప్పరు. కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత భూములైన వాళ్ళకే, రాయితీలన్నీ వాళ్ళకే, బ్యాంకు రుణాలన్నీ వాళ్ళకే. అవేమి ఎన్నికలు మన ఎన్నికల షెడ్యూల్ ఇప్పుడు చూడండి, is of doing business పేరుతో కార్పొరేట్ కంపెనీలకు భూములు దాదాపు 99 పైసలకి ఇచ్చి ఎక్కడైనా ఉందా? ఒక మన తలా ఒక ఎకరా రాయించేసుకున్నాం. పేదవాడు భూమి సాగు చేసుకుంటాడు, 99 పైసలకి ఇవ్వమంటే ఒక ఎకరా మేము సాగు చేసుకుని పంట పండిస్తాం, అది కూడా అభివృద్ధిగా. పంటలు పండకుండా తిండి తింటారా, సస్తారు. ఫ్యాక్టరీలో కాదు కదా అభివృద్ధి, వ్యవసాయం కూడా అభివృద్ధి. నేను వ్యవసాయం చేస్తాను, నాకు ఎకరా ఇవ్వండి 99 పైసల కంటే గవర్నమెంట్ ఇస్తే ఉన్నాయి లాక్కుంటున్నారు రైతుల నుంచి.
ఎన్నికల వాగ్దానం చేశారా? మేము 99 పైసలే కార్పొరేట్లకు ఇస్తాం భూములని, ఎకరా 99. అందులో విశాఖ లాంటి చోట ఒక్కొక్క ఎకరా 25 కోట్లు చేసేటువంటి భూముల్ని ఊరు పేరు లేని కంపెనీలు కట్టబెడుతున్నారు. అది వర్షా కంపెనీ అంటే ఉల్కా కంపెనీ, వర్షా కంపెనీ లాగా ఉంది. ఆ వర్షా కంపెనీ వాళ్ళ బాగా అవుతాయంటే మనకు తెలియదు. ఎట్లా ఇస్తారు ఊరు పేరు లేనటువంటి వాళ్ళు 99 రూపాయలకి, 99 పైసలకి, 99 పైసలకి అంటే ఉచితంగా ఇవ్వటమే కదా, ఎలా ఇస్తారు? మరి ఏమన్నా ఎన్నికల వాగ్దానం ఉందా? ఇది చెప్పారా కనీసం ఇట్లా చేస్తాం మేమని? అందువల్ల ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత చేసేది ఒకటి. సోషలిజం అలా కాదు. విప్లవానికి ముందు ఏదైతే ప్రజలకు చెప్పారో విప్లవం తర్వాత అదే అమలు చేశారు. భూస్వాముల దగ్గర భూములను తీసుకొని రైతులు పంచుదాము. విప్లవం వచ్చిన తర్వాత చేసిన మొట్టమొదటి పని భూమిని జాతీయం చేసి రైతులందరూ పనిచేయటం. భూస్వాముల భూములన్నీ తీసేసుకున్నారు. ఉంటే వాళ్ళలోనే మీరు కూడా వ్యవసాయం చేసుకోండి రైతుల్లాగా, మీరు పంటలు పండించండి, మీరు దున్నండి, మీరు అందరిలాగా కష్టపడండి. మేము కష్టపడం, భూములు తినం, దున్నం, ఉత్పత్తి చేయం అంటారా? మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండటానికి లేదు, మీకు బతుకు తెరువే లేదు. మీరు పని చేస్తే బతకవచ్చు, పని చేయకుండా ఉంటే బతకడానికి ఏం పెట్టి తింటారు? వడ్డీలు ఇచ్చుకొని తింటానికి వడ్డీ అనుమతించరు, వడ్డీ వ్యాపారం. చాలా మంది పట్టణాలకు వెళ్ళిపోయారు, వదిలేసి వెళ్ళిపోయారు పట్టణాలకి, భూములు వదిలేసిపోయారు. రాజీ పడిపోయి వాళ్ళు కూడా మిగతా రైతులతో కూడా చేయి చేయి కలిపి పంటలు పండించే వాళ్ళు ఊళ్ళలోనే ఉన్నారు. ఇది ఎక్కడ సాధ్యమా? ఇప్పుడు మన 70 ఏళ్ళ నుంచి భూములు పంచుతాం, భూములు పంచుతాం అన్నారు. ఇప్పుడు పంచుతున్నారు భూములు. ఎవరు పంచుతున్నారు? రైతులు తీసి కార్పొరేట్లకు పంచుతున్నారు. ఇప్పుడు భూములు పంపకంటే అర్థం రైతుల భూములు తీసి కార్పొరేట్లకు పంచడం. ఇప్పుడు చైనా వాళ్ళు వెళ్ళొచ్చారు. చైనా మొత్తం సొంత భూమి అంటే రైతులకు ఉండదు, మొత్తం కమ్యూనిటీ భూమి, ఊరి పంచాయతీ ఉమ్మడి ఆధిపత్యంలో ఉంటుంది భూమి. కాంట్రాక్ట్ సిస్టమ్, నేను చేసుకుంటాను 2 ఎకరాలు వరి వేసుకుంటానంటే పంచాయతీ తీర్మానించి నీకు చేసుకునే వాళ్ళకి ఇస్తుంది భూమి, దున్నుకునే వాళ్ళకి భూమి అంటే అర్థం అది, ఎవరు దున్నుకుంటే వాళ్ళకే. నా కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, నేను కూడా ఆయనతో కూడా పట్టణం వెళ్తున్నాను, మేము అక్కడే అపార్ట్మెంట్లో బతుకుతాము, మేము ఇక్కడ భూమి చేయలేమంటే ఆ భూమి పంచాయతీ వెనక్కి తీసేసుకొని చేయగలిగిన వాళ్ళకి ఇంకోళ్ళు ఇస్తారు. 100 మంది ఉండి ఒక 20 మంది 30 మంది పట్టణాలకు వెళ్ళారు, 80 మంది అనుకోండి, మిగతా 20-30 మంది కూడా 80 మందికి అదనంగా ఇస్తారు. అదనంగా 2 ఎకరాలు చేసేవాడు 4 ఎకరాలు కూడా చేయొచ్చు. ఒక కుటుంబంలో ఇద్దరుండి 2 ఎకరాలు చేస్తుంటే 4 ఎకరాలు ఎట్ట చేస్తారు? ఎట్ట చేయాలి? 2 ఎకరాలే కుటుంబానికి శ్రమ పడితే చేయగలిగితే 4 ఎకరాలు వస్తే ఎలా చేయాలి? కూలీలు పెట్టుకోవడానికి లేదు, ఎట్లా చేయాలి? అందుకే ఆధునీకరణ వ్యవసాయంలో ఈరోజు చైనాలో జరిగినంత ఆధునీకరణ ఎక్కడ జరగల. కమ్యూనిటీ పంచాయతీ అత్యంత పవర్ఫుల్ చైనాలో. ఒక భూమి మీద ఆధిపత్యం పంచాయతీ. సోవియట్ యూనియన్లో మొట్టమొదటి చేసిన పని అదే ఇప్పుడు చైనాలో జరుగుతుంది. పంచాయతీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే అక్కడ ప్రిన్సిపల్ సెక్రటరీ అక్కడ కూర్చొని ఈ తిరుపతిలో 5 ఎకరాలు శాంక్షన్ చేస్తాను, క్యాబినెట్ తీర్మానం చేస్తారు. చైనాలో క్యాబినెట్ తీర్మానం చేసిన చెల్లదు.
క్యాబినెట్ తీర్మానం చేసినా పంచాయతీకి పంపాల్సిందే. పంచాయతీ అప్రూవ్ ఉంటేనే ఆ భూమి వాళ్ళ చేతిలోకి వెళ్ళొద్ది. ఎవరికైనా కంపెనీకి ఇవ్వాలి, పరిశ్రమ పెట్టాలంటే ఊరు గ్రామ పంచాయతీ తీర్మానం చేస్తేనే అది అమలు అవుతుంది. అది డెమోక్రసీ. చైనాలో డెమోక్రసీ లేదు, అక్కడ టోటాలిటేరియనిజం, అదంతా నియంతృత్వం. కనిపిస్తే కాల్ చేస్తారు, అడ్డం తిరిగి మాట్లాడితే. జయప్రకాష్ నారాయణ ఏదో వీడియో చూస్తే దారిలో వస్తుంటే ఏదో అనుకోకుండా తగిలితే చూశాను నేను. ఏమంటున్నాడంటే 1000 మందినైనా విచారణ లేకుండా కాల్చి చంపుతారట. నేను అడుగుతున్నాను ఆయన్ని, గత సంవత్సర కాలంలో లేదా మీకు సంవత్సరం లేకపోతే 5 ఏళ్ళు లేదా 10 ఏళ్ళు తీసుకోండి, ఒక 1000 మందిని కాదు ఒక్కరినైనా విచారణ లేకుండా కాల్చి చంపిన ఘటన ఒకటి చెప్పండి చైనాలో. మన దేశంలో ఉన్నాయి అటువంటి ఘటనలు. ఇప్పుడు ఛత్తీస్గఢ్.